మమ అధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ్ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల గంగా నామే జాహే కాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే, జయ హే, జయ హే, జయ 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 హే.
ప్రొద్దుటూరు మండలం కొత్తపల్లె గ్రామ పంచాయతీలో 79వ స్వాతంత్ర దినోత్సవం సర్పంచ్గా జరుపుకోవడం మాకు చాలా సంతోషకరమైనటువంటి విషయం. అలాగే ఎందరో త్యాగమూర్తుల ప్రతిఫలమే ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి స్వాతంత్రం. చాలామంది ప్రాణత్యాగాలు చేసి, ఎన్నో అవమానాలు భరించి, కష్టాలు భరించి, బ్రిటిష్ వారి కబంధాస్తాల్లో ఉన్నటువంటి మన ఇండియా అంటే 79 సంవత్సరాల క్రితం మనం స్వాతంత్రం, మనందరం ఇండియా వైడ్ అంతా కలిసి పోరాడి స్వాతంత్రం తెచ్చుకున్నటువంటి దినం ఈరోజు.
79 సంవత్సరాలు అయింది మనకు స్వాతంత్రం వచ్చి. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి అనేకమైనటువంటి ఇండియాలో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. అలాగే గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు అయితేనేమి, మన గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, మన మినిస్టర్ వర్యులు, పంచాయతీరాజ్ మినిస్టర్ వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, అలాగే మన ప్రొద్దుటూరులో ఉన్నటువంటి పెద్ద ఆయన గౌరవనీయులు నంద్యాల వరదరాజులరెడ్డి గారు, మన శాసనసభ్యులు గారు అయితేనేమి, ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవం ప్రొద్దుటూరులో పెద్ద ఆయన చేతుల మీద కూడా జరుపుకోవడం చాలా సంతోషమైనటువంటి విషయం. ఇది ఐదోసారి మా చేతుల మీద జెండా వందనం చేయడం మేము ఏ జన్మలో చేసుకున్నటువంటి అదృష్టంగానే మేము భావించుకుంటూ ఉన్నాం. కావున ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవంలో ఇంతటి మన పంచాయతీ స్టాఫ్ అయితేనేమి, వర్కర్లు అయితేనేమి, నాతోటి స్నేహితులైతేనేమి, అందరికీ వచ్చినటువంటి వారి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మన పంచాయతీలో మనం కష్టపడినట్టు ఈ చుట్టుపక్కల గ్రామ పంచాయతీలు ఎవరు కష్టపడడం లేదు. ఇంకా శానిటేషన్ సిబ్బంది అయితేనేమి, సచివాలయ సిబ్బందికి అయితేనేమి, నేను చెప్పడం ఏమంటే రాబో రోజుల్లో వర్షాకాలం ఎక్కువ ఉంది. ఎక్కడైనా కానీ డ్రైనేజ్ సిస్టమ్ ఏదైనా ఉన్నా కూడా బాగా చేసి చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మరోమారు 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మన కొత్తపల్లె గ్రామ పంచాయతీ ప్రజలకే కాదు, నియోజకవర్గ ప్రజలకు కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం వచ్చినందుకు చాలా సంతోషమైనటువంటి విషయం అని తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చినటువంటి వారి అందరికీ, మీడియా మిత్రులకు మరోమారు హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.